నీళ్లు ఎత్తు నుండి పల్లంకి ప్రవహిస్తాయని అందరికీ తెలుసు. కానీ నేను చెప్పే ఈ విష్ణు ఆలయంలో నీళ్లు పల్లం నుండి ఎత్తుకు ప్రవహిస్తాయి. ఇది నిజం. ఆ దేవాలయ విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా youtube ఛానల్ని subscribe చేయండి మరియు నా facebook పేజీని లైక్ చేయండి. Welcome to Telugu world visit. జీవితంలో కనీసం ఒక్కసారైనా దర్శించాలనుకునే పర్యాటక ప్రాంతాల్లో angkor wat దేవాలయం ఒకటి. Angkor wat ఒక ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ angkor wat దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద విష్ణు దేవాలయం. ఈ దేవాలయం పన్నెండవ శతాబ్దంలో రెండవ సూర్యవర్మన్ నిర్మించారు. ఈ వైష్ణవ ఆలయం Cambodia లోని angkor వద్ద ఉంది. ఈ Cambodia ని పూర్వం కంపూచియా అని పిలిచేవారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఇక్కడ కనిపిస్తుంది. ఈ దేవాలయం భారతీయ ఇతిహాసాలను తనలో ఇముడ్చుకొని అందరినీ ఆకట్టుకుంటుంది. మీరందరూ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తించాలి. అది ఏంటంటే ఆ దేవాలయం ఆ దేశ జాతీయ పతాకంలో కూడా స్థానం సంపాదించుకుంది. ఈ ఆలయానికి కొన్ని దశాబ్దాల చరిత్ర ఉంది. ఖ్మేర్ సామ్రాజ్యంలో ఈ అద్భుత కట్టడానికి అంకురార్పణ జరిగింది. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో angkor వాట్ను రాజధానిగా చేసుకుని పాలించిన రెండవ సూర్యవర్మన్ కాలంలో ఈ ఆలయం నిర్మాణం జరిగినట్లు చరిత్ర చెబుతుంది. ఈ దేవాలయాన్ని నిర్మించడానికి సుమారు ముప్పై సంవత్సరాలు పట్టింది. ఈ దేవాలయం అన్ని దేవాలయాలకు భిన్నంగా పడమర ముఖద్వారం ఉంటుంది. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడా ఇంత పెద్ద దేవాలయం లేదనే చెప్పాలి. అందుకే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం అయ్యింది. ఇందులో ఆలయాలు అన్నీ హిందూ సంస్కృతికి దగ్గరగా ఉంటాయి. ఈ దేవాలయానికి ఇంకొక విశేషం ఉంది. అదే ఆ దేవాలయ నిర్మాణ శైలి. ఇక్కడ అప్పట్లోనే ఇంజనీరింగ్ సాంకేతికతను ఉపయోగించారు. ఇక్కడ నీరు పల్లం నుండి ఎత్తుకు ప్రవహిస్తుంది. చాలా వింతగా ఉంది కదూ వింటుంటే? అవునండి, ఇది నిజం. ఇలాంటి ఇంజనీరింగ్ సాంకేతిక పరిజ్ఞానం అప్పట్లో ఎలా సాధ్యపడింది అని అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఐదు మైళ్ళ పొడవు, ఒకటిన్నర మైలు వెడల్పుతో విశాలమైన రిజర్వాయర్లు నిర్మించడం ఆనాటి ఇంజనీర్ల ప్రతిభకు నిదర్శనం. ఈ రిజర్వాయర్లను వ్యవసాయ అవసరాలకు కూడా వాడుకునేవాళ్లంట. ఫ్రెంచ్ ఆర్కియాలజిస్ట్ ఫిలిప్ గ్లోసియర్ ఈ రిజర్వాయర్లపై పరిశోధన చేసి ఈ విషయాన్ని ధృవపరిచారు. నాసా చిత్రీకరించిన ఉపగ్రహ చిత్రాల ఆధారంగా పరిశోధనలు జరిపిన సిడ్నీ యూనివర్సిటీ ఆర్కియాలజిస్టుల పరిశోధనలో కూడా ఫిలిప్స్ అభిప్రాయాన్ని బలపరుస్తుంది. ముఖద్వారం ద్వారా లోపలికి వెళ్ళగానే చుట్టూ పచ్చని గడ్డితో అక్కడ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ముఖద్వారం నుండి మూడు పెద్ద పెద్ద గోపురాలు దర్శనమిస్తాయి. ఇందులో మధ్య గోపురం నుండి లోపలికి వెళ్తే చాలా గోపురాలు కనిపిస్తాయి. అసలు ఈ దేవాలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సూర్యోదయం.
సూర్యుడు ఉదయించేటప్పుడు ఈ ఆలయ దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రొద్దున లేచి గోపురం వెనుక నుండి సూర్యుడు మెల్లగా పైకి వస్తుంటే ఆ కిరణాలు పడేటప్పుడు ఆ గుడి గోపురాన్ని చూస్తే ఎంతసేపైనా ఆ దృశ్యాన్ని అలాగే చూడాలనిపిస్తుంది. అంత అందంగా ఉంటుంది ఆ దృశ్యం. ఈ దేవాలయం యొక్క గోడలపై ఎక్కడ చూసినా హిందూ పురాణ గాథలే దర్శనమిస్తాయి. భారత పురాణాలు అయిన రామాయణ, మహాభారత దృశ్యాలు అనేకం ఇక్కడ మనకు కనిపిస్తాయి. అమృతం కోసం రాక్షసులకి మరియు దేవతలకి మధ్య జరిగిన క్షీరసాగర మదన దృశ్యాలు, విష్ణుమూర్తి పుట్టుక అవతారాలకు సంబంధించిన శిల్పాలు, యుద్ధాలు మరణాలకు సంబంధించిన శిల్పాలు, కురుక్షేత్ర యుద్ధం, రామాయణ యుద్ధ దృశ్యాలు, యమధర్మరాజు కొలువు తీరిన యమసభ, ఇంకా చాలా ఆకృతులు ఉంటాయి. ఈ angkor wat దేవాలయం ప్రస్తుతం ఇది బౌద్ధ దేవాలయంగా మార్పు చెందింది. ఇదే ఈ రోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.